తెలంగాణ అన్నదాతలకైతే కాంగ్రెస్ సర్కారు ఒక బంపర్ ఆఫర్ను ప్రకటించడం జరిగింది. మరి ప్రతి పసలకైతే అన్నదాతల అకౌంట్లలో 22,500 రూపాయలు అయితే జమ కానున్నాయి. మరి 22,500 రూపాయలు ఎవరికి జమ అవుతాయి? మరి కథ ఏంది? మరి ప్రతి పసలకు 22,500 అంటే ఇది పెద్ద స్కీమే అనుకుంటారు కదా. మరి ఎవరికి 22,500 జమ అవుతాయంటే మరి అందరికీ కాదు, కొందరికి మాత్రమే 22,500 రూపాయలు అయితే అకౌంట్లలో జమ కానున్నాయి. మరి ఆ కొందరు ఎవరు? ఆ కొందరిలో మీరు ఉన్నారా లేరా అనేటువంటి పూర్తి వివరాల గురించి అయితే నేను ఈ వీడియోలో చెప్తాను. తప్పకుండా మీరైతే ఈ వీడియో చివరి వరకు చూడండి. అందులో 22,500 మీ అకౌంట్లలో జమ కావాలంటే మీరు ఏం చేయాలి, ఏంది అనేటువంటి పూర్తి విషయాల గురించి అయితే నేను ఈ వీడియోలో మీకు చెప్తాను. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ అయితే నొక్కండి. రైతులకు భారీ శుభవార్త, రైతు భరోసా డబుల్ బొనాంజా, అకౌంట్లలో 22,500 రూపాయలు. వచ్చే 5 ఏళ్లలో రాష్ట్రంలో కొత్తగా 30 లక్షల ఎకరాల ఆయకట్టుకు సాగునీరు అందించాలనే లక్ష్యంతో ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్తున్నామని రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి మరియు పౌర సరఫరాల శాఖ మంత్రి అయినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అయితే స్పష్టం చేయడం జరిగింది. అదేవిధంగా చారిత్రాత్మకమైన శ్రీరామ్ సాగరు మరియు నిజాం సాగర్ ప్రాజెక్టులకు పూర్వ వైభవం అయితే తీసుకురానున్నట్టుగానైతే మన మంత్రి ప్రకటించడం జరిగింది. మరి ఈ ప్రాజెక్టులకు పూర్వ వైభవం తీసుకురావడానికి అన్నదాతల అకౌంట్లలో 22,500 జమ కానికి ఏం సంబంధం అయ్యా అంటే మీరైతే చివరి వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. వచ్చే 5 ఏళ్లలో రాష్ట్రంలో కొత్తగా 30 లక్షల ఎకరాల ఆయకట్టుకు సాగునీరు అందించాలనే లక్ష్యంతో ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్తున్నామని రాష్ట్ర నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ స్పష్టం చేయడం జరిగింది. అదేవిధంగా శ్రీరామ్ సాగర్, నిజాం సాగర్ ప్రాజెక్టులకు పూర్వవైభవం తీసుకొస్తామనడం జరిగింది. వచ్చే 5 ఏళ్లలో ప్రతి ఏటా ఖరీఫ్, యాసంగి సీజన్లలో సన్నాలకు 500 బోనస్ తప్పక చెల్లిస్తాం. ఈ సన్నాల వడ్లకు ఇచ్చే 500 బోనస్ ద్వారా ప్రతి రైతుకు దాదాపు 15,000 వరకు చేకూరుతున్నాయి. అయితే ప్రతి పసలకు యాసంగి మరియు వానాకాలం సీజన్ 2 సీజన్లలో కూడా సన్న వడ్లు పండించినటువంటి అన్నదాతలకైతే బోనస్ అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వనున్నట్లుగా ప్రకటించడం జరిగింది. మరి బోనస్ ఇస్తేనే ఇంత అమౌంట్ వస్తుందా అంటే దానితో పాటుగా ఇంకొకటి కూడా ఉంది. ఆ ఇంకొకటి ఏంటిది అనేది ఇప్పుడు చూద్దాం మనం. ఇక దీంతో పాటుగా అంటే ఏదైతే బోనస్ ఉందో బోనస్తో పాటుగా వచ్చే సంక్రాంతి పండుగ తర్వాత ప్రభుత్వము రైతు భరోసాను అమలు చేయనుంది మంత్రి వెల్లడించారు. జనవరిలో ఎకరాకు రైతు భరోసా కింద 7,500 అకౌంట్లలో జమ కానున్నాయి. బోనస్ మరియు రైతు భరోసా కలుపుకుంటే రైతులకు దాదాపుగా 22,500 వరకు పెట్టుబడి సాయం కింద అందనుందన్నారు. ఇగో ఇదన్నట్టు అసలు ముచ్చట ఏంటి అంటే, సన్న వడ్లకు వచ్చేటువంటి బోనసు మరియు ఈ 7500 రూపాయలు కలుపుకుంటే ఒక పసలుకు ప్రతి రైతుకు, అంటే ప్రతి రైతు కంటే ఎవరైతే సన్న వడ్లు పండిస్తారో వారికి 22,500 రూపాయలు అయితే అదనంగా రానున్నాయి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం జరిగింది. అయితే 7,500 రూపాయలు మనకు రైతు భరోసానైతే ఇప్పుడు వచ్చేటువంటి 2025లో వచ్చే సంక్రాంతి తరువాత రైతు భరోసానైతే మనకు అకౌంట్లలో జమ చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఇదివరకే స్పష్టం చేయడం జరిగింది. అయితే రైతు భరోసా మరియు బోనస్ రెండు కలుపుకొని 22,500 రూపాయలు అయితే అన్నదాతల అకౌంట్లలో జమ అవుతాయన్నారు. అయితే ఇవి అందరికీ కావు, ఎవరైతే అన్నదాతలు సన్న వడ్లు పండించారో వారికి మాత్రమే వస్తాయి. మరి పండించని వాళ్ళ పరిస్థితి ఏంటంటే కేవలం వాళ్ళకు 7,500 రూపాయలు మాత్రమే వస్తాయి. రైతు భరోసా కింద రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి 7,500 రూపాయలు మాత్రమే అకౌంట్లలో జమ అవుతాయి. నిజామాబాద్ ఉమ్మడి జిల్లాలోని చారిత్రాత్మకమైన శ్రీరామ్ సాగర్ మరియు నిజాం సాగర్లకు పూర్వ వైభవం తీసుకువస్తామని మంత్రి ఉత్తమ్ కుమార్ అయితే చెప్పడం జరిగింది. 112 టీఎంసీల నీటి నిల్వ సామర్థ్యం కలిగిన ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టుకు సామర్థ్యం ప్రస్తుతము 80 టీఎంసీలకు పడిపోయింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రపంచ స్థాయి అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానం సహాయంతో ఎస్ఆర్ఎస్పిలో పూడిక తీయనున్నట్లుగా సమాచారం. అయితే మనకు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో అది దాని యొక్క అందులో మనకు పూడిక అనేది కూడడం వల్ల దాని నీటి మట్టం తగ్గిపోయిందట. దాన్ని అత్యాధునికమైనటువంటి సాంకేతిక పరిజ్ఞానంతో ఆ యొక్క ప్రాజెక్టులో పూడిక తీత పనులు మొదలుపెట్టనున్నట్లుగా మనకు మంత్రి ఉత్తమ్ కుమార్ అయితే చెప్పడం జరిగింది. రైతులు పండించినటువంటి ప్రతి గింజకు కనీస మద్దతు ధరతో పాటు సన్నాలకు క్వింటాలకు 500 బోనస్ అందిస్తామని గుర్తు చేశారు. వచ్చే 5 ఏళ్లు ప్రతి ఏటా ఖరీఫ్ యాసంగి సీజన్లో సన్నాలకు 500 బోనస్ తప్పక చెల్లిస్తామని, ఈ విషయంలో ఎటువంటి సందేహాలు అవసరం లేదని భరోసా కల్పించారు. వచ్చే సంక్రాంతి పండగ తర్వాత ప్రభుత్వం రైతు భరోసాను అమలు చేయనుందని వెల్లడించడం జరిగింది. మనకు వానాకాలము మరియు యాసంగి రెండు సీజన్లలో కూడా మీరు సన్నవడ్లు పండిస్తే తప్పకుండా మేమైతే 500 రూపాయల బోనస్ ఇస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే స్పష్టం చేయడం జరిగింది. అయితే మొన్నటి వరకు అయితే యాసంగి సీజన్లో సన్నవడ్లు పెడితే మనకు బోనస్ వస్తుందా రాదా అనేటువంటి ఒక ఆందోళనలో అన్నదాతలు అయితే ఉన్నారు. అయితే కొంతమంది అయితే ఇప్పటికే దొడ్డు వడ్లు పోసేశారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం లేటుగానైతే యాసంగిలో కూడా మేము బోనస్ ఇస్తామని ప్రకటించింది. కాబట్టి ఇంకా ఎవరైనా అన్నదాతలు అయితే నార్లు పోసుకునే వాళ్ళు ఉంటే, సన్నబడ్లు పోసుకుంటే తప్పకుండా మీకైతే 500 రూపాయల బోనస్ వస్తుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. ఇది ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.